Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. ఈరోజు ఫ్రెండ్స్ నాకు ఒక ఫ్రెండ్ ఒక చక్కటి గిఫ్ట్ ఇచ్చి పంపించారనమాట. అది మనకి ఇంకా ప్లాంట్ లవర్స్కి వేరే గిఫ్ట్లు ఏమి ఇస్తారు ఇంకా చెప్పండి మీరు. మనకి ఇంకా అన్నిటికంటే చక్కటి ఇష్టమైన బహుమతి ఏంటి అంటే అది మొక్కలే కదా. అదే బ్లూమింగ్ బీఆర్కే శిరీష్ గారండి నాకు ఇచ్చి పంపించారనమాట. ప్లాంట్స్ నేను అడిగాను ఆవిడ్ని, అడిగితే ఆవిడ దగ్గర ఉన్నవన్నీ ఆవిడ పంపించ పంపిస్తానన్నారు. నా దగ్గర లేనివి ఆవిడ దగ్గర లేనివి నేను పంపిస్తానన్నాను. ఇలా షేర్ చేసుకుందాం అనుకున్నాం ఫస్ట్. అనుకుంటే నేను రెడీ చేసేసానండి మొక్కలు, ఆవిడ కూడా రెడీ చేశారు. ఆవిడ చెప్పారు ఇప్పుడు వద్దండి నాకు మొక్కలు, తర్వాత నేను అడిగినప్పుడు తర్వాత ఎదురుగానిలే ఎప్పుడన్నా అని అన్నారనమాట. ఆవిడ మాత్రం నాకు ఈరోజు పంపించారు ఫ్రెండ్స్. నిన్నే వచ్చినాయి ఇవి. వాళ్ళ నైన్త్ అండి, ఎయిత్ నిన్న నిన్న వచ్చినాయి అనమాట. సెవెంత్న ఆవిడ కొరియర్ చేశారు, ఎయిత్న వచ్చేసినాయి. ఆవిడ ప్యాక్ చేయటం మాత్రం సిక్స్త్ని చేశారనమాట. అదండి. ఇప్పుడు ఇవి ఓపెన్ చేసుకుని ఏమేమి పంపించారు ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి అండి చాలా బాగున్నాయి. ఒకరోజే కదా మధ్యలో గ్యాప్, అంటే రెండు రోజులు అయిందిలేండి ప్యాక్ చేసి. కాకపోతే కోకోపీట్ పెట్టి పంపించారు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది మందారండి. ఇది రూట్స్ వచ్చిందే పంపించారనమాట. ఎప్పుడో నాటారండి నా కోసం. అవి బాగా పొడవ పొడవ అయిపోయినాయి అంట, కొన్ని కట్ చేసి పంపించారనమాట. అంటే ప్యాక్ చేయడానికి కుదరదు కదా, దాని మూలంగా కట్ చేసి పంపించారు. ఇదేమో పువ్వు దానిమ్మ అండి. మామూలుగా అయితే పువ్వు దానిమ్మను నామాలు డిసెంబర్ కూడా పెట్టారు నా కోసం. రూట్స్ వచ్చేసిన తర్వాత వాళ్ళ చుట్టాలు ఆవిడ కావాలని తీసుకెళ్లారంట ఆవిడ, అందుకోసం అని చెప్పి మళ్ళీ నాటారంట నా కోసం. కాకపోతే ఈ లోపల కొమ్మలు పంపించారనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేమో ఏదోనండి మరి అవి ఈ పింక్, ఇదేమో గార్లిక్ వైన్ అండి ఇప్పుడు నేను చూపించేది. ఇంతకుముందు పెట్టిందేమో పింక్ను అది వైట్, ఇవి పచ్చిమిరపకాయ మందార కటింగ్స్ అండి. ఇదేమో రోజ్మేరీ కటింగ్స్ అండి. ఇంతకుముందు పెట్టిన ఏమో డిసెంబరాలు అండి, నామాలు డిసెంబరాలు కటింగ్స్. ఇప్పుడు కనుక ఈ కొమ్మలు కనుక రూట్స్ రాకపోతే కనుక నేను మళ్ళీ మీకు పెట్టిస్తానండి అని చెప్పారు సురేష్ గారు. ఇదిగోండి, ఇదేమో ఇదొక మందారండి. నేను అడిగిన ఒక నాలుగు రకాల మందారాలు ఉన్నాయి. అవి లెమన్ ఎల్లో అండి ఒకటి. నేను ఏది ఏది పోస్తుంది, ఏ చెట్టు ఏది పోస్తుంది అనేది నాకైతే దీంట్లో గుర్తుపట్టలేను కానండి, నేను అడిగిన చెప్తున్నాను నేను ఆవిడ్ని. లెమన్ ఎల్లో మందార ఒకటి. నేను ఇంతకుముందు రెండు మందారాలు కనకాంబరం ఒకటి ఇంకోటి ఏదో కొనుక్కున్నాను. ఆ రెండు ఇంకోటి ఏంటి కనకాంబరం రంగు ఒకటిను, ఇంకోటి కాషాయ కలర్ థిక్ కలర్ రెడ్లా ఉంటుంది చూసారా ఆ మందార. ఈ రెండు అనమాట నేను అడిగాను. ఆ రెండు నేను కొనుక్కున్నానండి. రెండు ఆ చేతిలో ఉన్నది బేబీ సన్ రోజ్ అండి, పక్కన పెట్టింది. ఆ రెండు మందారాలు అడిగాను అనమాట, అవి ఇచ్చారు. నేను ఆ రెండు కొన్నాను కానీ రెండు పాడైపోయినాయండి చెట్లు నావి, ఇంకా అలాగే ఉన్నాయి, అసలు ఎదుగు బతుకు లేదనమాట. అందుకనే ఆవిడని అడిగాను మళ్ళీ. ఇదిగోండి ఇప్పుడు పెట్టిందేమో సౌందర్య కనకాంబరం అండి. ఇది వచ్చేసి ఈ తామరలోనే ఇది మరి ఏమంటారు మరి దీన్ని, లైట్ పింక్ ఉంది ఫ్లవరు, ఆవిడ పిక్ పెట్టారు నాకు, చూశాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది ఒక మందార. ఇవి బాగా పొడవ పొడవ పెరిగిపోతే కట్ చేసి పంపించారు. రూట్ సిస్టమ్ చాలా బాగుందండి. ఇక నాకు చేతి నిండా పనే ఇప్పుడు, ఇవన్నీ నాటుకోవాలి వెళ్ళి. ఇది ఏ మొక్కనండి నాకు తెలియట్లేదు. ఇంకోటి ఏంటంటే రెడ్ కనకాంబరం అడిగానండి నేను. మామూలుగా ఈ మధ్య వస్తుంది కదా రెండు మూడు ఏళ్ళ నుంచి, ఆ కనకాంబరం అడిగితే అదేమో మర్చిపోయాను అన్నారు ఆవిడ, పాపం మర్చిపోయారంట పెట్టడము. సరే ఇది దీంట్లో ఉన్నది కూడా ఈ పువ్వు దానిమ్మండి. ఇలా ఈ విధంగా ఆవిడ మొక్కలు పంపించారనమాట ఎంతో అభిమానంగా. నేను మీరు మొక్కలు వద్దన్నారు కదండి, నేను మనీ వేసేస్తాను మీకు అన్నాను. అయినా సరే ఆవిడ వద్దంటే వద్దని గోల్ చేశారనమాట.
ఇదిగోనండి అన్నీ చూపిస్తున్నాను. మందార మొక్కలన్నీ కూడా ముద్ద మందారాలు అన్నమాట.
బాగున్నాయి కదా, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయండి. కొన్ని కటింగ్స్, కొన్ని ఏమో ప్లాంట్స్ అనమాట. ఇప్పుడు వెళ్ళి నాటుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ కుండీలు నేను రెడీ చేసేసి పెట్టేశాను. ఇందులో నాలుగు చుట్టూనేమో మందారాలు పెట్టేశానండి, మధ్యలోనేమో గార్లిక్ వైన్ పెట్టాను. అక్కడ కొత్త ఇంటికి అక్కడ కట్టుకున్న తర్వాత ఇవన్నీ చక్కగా కింద పెట్టడమా డాబా మీద పెట్టడమా అనేది చూసి అక్కడ దీన్ని బట్టి పెడతానండి. ఇదిగోండి ఇవేమో కటింగ్స్ అనమాట. ఇవేమో రోజ్మేరీ అండి. ఈ రెండునేమో బేబీ సన్ రోజ్ కటింగ్స్. ఈ మధ్యలో ఏమో డిసెంబర్ రెండు కటింగ్స్. బ్లా బాల్కనీలో ఒక రెండు పెట్టానండి కటింగ్స్. కనీసం ఒకటి ఒకటి కాకపోయినా ఒకటైనా బతికితే బాగుంటుంది, నాలుగిట్లో ఒకటైనా బతికితే బాగుంటుంది. నాకు నామాలు డిసెంబర్ అంటే చాలా ఇష్టం అండి. ఇదేమో సౌందర్య కనకాంబరం. ఇది అసలు నాకు ఎక్కడ కొందామన్నా దొరకలేదండి, ఎన్ని నర్సరీలో ఎతికానో ఎక్కడా లేదని చెప్తున్నారు. ఇదిగో ఇవేమో ఇది పువ్వు దానిమ్మ రెండు కటింగ్స్. అవేమో పచ్చిమిరపకాయ మందార అనుకుంటానండి. ఆ చుట్టూవి రెండో మూడో ఉన్నాయి కటింగ్స్. ఈ మధ్యలో ఒకటే ఇందులో రూట్స్ ఉన్నాయి, ఈ చుట్టుపక్కల ఇవన్నీ కటింగ్సే. ఒకదానికి మాత్రం ఒక రూట్ ఉందండి దీనికి అనుకుంటా. అది మరి తెల్ల పచ్చిమిరపకాయ మందార మరి ఏదో కానీ అదన్నా బతికితే బాగుంటుంది. నాకు అసలు అన్నీ బ్రతకాలని ఉందండి. చక్కగా ఆవిడ ఎంతో అభిమానంగా పంపించినందుకు చక్కగా మొత్తం బతికితే బాగుండు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది లోటస్ ఏదో కలువనండి, మొత్తానికి పింక్ కలర్ అంటారు మరి దీన్ని. ఇదిగోండి, ఇది కూడా నేను నాటుతానండి. రాత్రి అయిపోయిందండి, నేను ఇది లాస్ట్లో నాటానమాట, మీకు చూపించడానికి వీలు కాలేదు. నాటేసిన తర్వాత ఆ మరుసటి రోజు తీసాను మళ్ళీ వీడియో ఇది చూద్దరు. కానీ ఆకులు మాత్రం బాగా వడిలిపోయినాయి కానండి, ఇది ఏం అవదండి, చక్కగా బ్రతికిపోతుంది. ఎందుకంటే దాంట్లో దుంప ఉంది కదా. ఇదిగోండి ఇట్లా అడుగునేమో మట్టి ఉంది, దాంట్లో నాటేసి పైన వాటర్ పోసారనమాట. ఇప్పుడు దీంట్లో చిన్న చిన్న చేపలు తీసుకొచ్చి కొనుక్కుని వచ్చి వేయాలి. వేస్తే మనకి దోమలు లార్వాలు అవన్నీ తినేసేసి క్లీన్గా ఉంచుతాయి అంటే నీట్గా చేపలు. ఒక్క ఆకు మాత్రం బాగుందండి ఫ్రెష్గా. ఇంకేది పోతుందండి ఈ చెట్టు చక్కగా. రెండు అండి, రెండు ఇచ్చి పంపించారనమాట.
ఇక శిరీష్ గారి విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, శిరీష్ గారు బ్లూమింగ్ బీఆర్కే అనే ఛానల్ని రన్ చేస్తున్నారండి. ఆవిడకి అసలు ఎంత ఇష్టం అంటే మొక్కలంటే అంత ఇష్టం అన్నమాట. అచ్చం అలాగనే చాలా ప్రాణంగా పెంచుతారు మొక్కల్ని. ఆవిడ అసలు ఇలా పెట్టంగానే అలా బ్రతిపోతాయండి కొమ్మలు. నన్నే అంటారు కదా మీరు, కొమ్మలు ఊరికే బతికిచ్చేస్తారని, మీరు ఎలా అయినా బతికిస్తారంటారు కదా. ఆవిడైతే ఇంకా అన్నమాట, ఇంకా చక్కగా ఇలా పెట్టడమే ఆలస్యం, అలా వచ్చేస్తుంది, అట్లా బ్రతికిపోతాయి ఆవిడ చేతితో పెడితే. అలాగే ఈ ఛానల్లో ఆవిడ ఛానల్లో వీడియోస్ చాలా బాగుంటాయండి. ఆవిడంతా ఆర్గానిక్గా చేస్తుంటారనమాట. కొనరు పెద్దగా ఈ ఎరువులు అనేవి కొన కొనరనమాట. ఇంట్లోనే అన్నీ తయారు చేసుకుని ఇంట్లోయే యూస్ చేసి చక్కగా పెంచుతూ ఉంటారనమాట. ఎంతో చక్కగా ఉంటాయండి ఫ్రెష్గా ఆవిడ చెట్లు. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఆ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. ఇంకా ఇంకేంటంటే ఇది పెయిడ్ ప్రమోషన్ కాదండి, నేను మామూలుగా చెప్తున్న మాట. నాకు కూడా బాగా నచ్చినాయి ఆవిడ మొక్కలు, అందుకే చెప్తున్నాను. చాలా చక్కగా పెంచుతారు ఆవిడ.
ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఆవిడకి మొక్కలు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తానండి. ఈ మొక్కలు కాదు, నా దగ్గర ఉన్న మొక్కలు అనమాట, ఆవిడ దగ్గర లేనివి చెప్ప పెట్టుకోకుండా పంపించేసేస్తాను ఆవిడకి అవసరం అనుకున్నప్పుడు, నాకు తెలుస్తూనే ఉంటుంది కాబట్టి.
ఇదండి, బాగున్నాయి కదా నా మొక్కలు, చక్కగా ఉన్నాయి. సరేనండి, ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి.